Hello అందరికీ, welcome back to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి egg biryani అండి. బిగినర్స్ కూడా చేసుకునేంత ఈజీ ప్రాసెస్లో నేను egg biryani recipe చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. అండ్ మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సో ప్లీజ్ do subscribe అండి. అండ్ చికెన్ biryani కన్నా మటన్ biryani కన్నా ఈజీగా కూర వండుకున్నంత ఈజీగా ఈరోజు నేను ఎగ్ బిర్యానీని చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఫస్ట్ ఒక సిక్స్ ఎగ్స్ని మంచిగా బాయిల్ చేసుకోండి. అందులో చిటికెడంత ఉప్పు, చిటికెడంత కారం, చిటికెడంత పసుపు వేసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసుకోండి. అండ్ ఆయిల్ వేసుకోండి. అండ్ ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మాత్రమే ఎగ్స్ని ఇందులోకి వేసుకోండి. లేదంటే ఆ ఎగ్ స్కిన్ అనేది పోయే ఛాన్స్ ఉంది. సో ఒకసారి ఇలా గరిటె పెట్టకుండా ఒకసారి ఇలా కలిపేసుకోండి. సో that అవి విరిగిపోకుండా, బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై కాకుండా నార్మల్గా ఇలా షాలో ఫ్రై చేసుకోండి. అంటే కలర్ మారేంత వరకే అనుకోండి. సో that మంచిగా ఉప్పు, కారం, పసుపు లోపలికి వెళ్ళి టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఫోక్తో ఘాట్లు కూడా పెట్టుకోండి, ఇంకా టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఆ biryani మనం వేసే స్పైసెస్ అన్ని టేస్ట్ ఎగ్ లోపలికి వెళ్ళి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ ఇలా మంచిగా చాప్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోండి. లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ ఇప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. సో that taste అనేది బాగుంటుంది. మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోండి. నార్మల్గా చికెన్ biryani అయినా మటన్ biryani అయినా కొంచెం పెద్ద ప్రాసెస్ అది ఇది అనుకుంటారు కదా, అట్లేం ఉండదండి. egg biryani అయితే ఏ biryani అయినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఆ రెసిపీస్ ముందు ముందు పోస్ట్ చేస్తూనే ఉంటాను. బట్ వాటికన్నా ఈజీగా కూర వండుకున్నంత ఈజీగా ఎగ్ బిర్యానీని చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు. అండ్ ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఒక స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. అది ఫ్రై చేశాక ఒక రెండు పెద్ద టమాటోల నుండి తీసిన ప్యూరీ, టమాటో ప్యూరీ మిక్సీకి వేసేసుకొని ఇందులోకి వేసేసుకోండి. మంచిగా ఇలా ఫ్రై చేసుకోండి. అండ్ ఇప్పుడు అది తొందరగా మగ్గనీకి ఒక స్పూన్ ఆఫ్ ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసుకుంటే ఇంకా తొందరగా ఫ్రై అవుతుంది. ఒక టూ మినిట్స్ ఇలానే ఫ్రై చేసేసి ఒక one and half spoon of కారం కూడా వేసుకోండి. ఎక్కువగా వేసుకోవద్దు, ఎందుకంటే మనం స్పైసెస్ కూడా యాడ్ చేస్తాం కదా. సో దీనికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి.
అండ్ మనం కారం ఎంత వేసుకుంటాం అంత ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారంకి వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇది కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక కొద్దిగా పెరుగు వేసుకోండి. ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్లు అనుకోండి పెరుగు వేసుకోండి. మనకి టెక్స్చర్ అనేది మంచిగా వస్తుంది. ఇలా లమ్స్ లేకుండా మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఇది కూడా ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేయండి, one minute to two minutes. And ఇప్పుడు గరం మసాలా జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అండి, అంతే, హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోండి. నేను ఇంకా మసాలా ఏం యాడ్ చేయను ఇందులో. ఇంతే అండి, చాలా చాలా సింపుల్. ఇంట్లో ఉండ ఉండే వాటితోనే ఇవన్నీ చేసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఒక వన్ మినిట్ పాటు ఇలా మంచిగా కలిపేసుకోండి. మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది, మీరు చూడొచ్చు. అండ్ ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకోవాలి. ఉప్పు కారం మసాలా అనేది మంచిగా పడుతుంది. ఇంకా తింటుంటే ఈ ఎగ్ టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇప్పుడు కొద్దిగా వాటర్, మనకి మంచిగా దమ్ biryani లాగా వస్తుంది. కొద్దిగా వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా వేసేసుకొని మంచిగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. జస్ట్ ఒక టూ మినిట్స్ అయ్యాక మూత తీసి చూసుకుంటే చూసారు కదా, ఆల్మోస్ట్ కంప్లీట్గా ఫ్రై అయింది, ఆల్మోస్ట్ కాదు. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో మనకి. ఇంతే అండి, చాలా చాలా సింపుల్. ఇప్పుడు మనం biryani రైస్ కోసం ప్రిపేర్ చేసుకుందాం. ఇలాంటి గిన్నె ఒకటి తీసుకొని మీరు వాటర్ వేసి పెట్టుకోండి, తగినన్ని వాటర్. దీనికి కొలత ఏం అవసరం లేదండి, జస్ట్ నార్మల్గా మనం అందాజు బట్టి వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఒక రెండు మూడు biryani ఆకు, కొద్దిగా షాజీరా, అండ్ ఒక రెండు మూడు లవంగాలు, అండ్ రాతి పువ్వు, కొద్దిగా మరాఠీ మొగ్గ, అండ్ కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యి కలిపేసి పెట్టుకొని అదొక స్పూన్ ఇదొక స్పూన్ వేసుకోండి. ఆయిల్ ఒక స్పూన్, నెయ్యి ఒక స్పూన్ వేసుకొని ఇందులో వేసుకోవాలి. అండ్ తగినంత ఉప్పు. ఉప్పు అనేది చాలా ఉప్పగా ఉండాలండి, అలా అయితేనే మనకి ఉప్పు అనేది కరెక్ట్గా కలుస్తుంది biryaniలో. నేను ఒక ఫైవ్ టు సిక్స్ ఈ స్పూన్తో, చిన్న స్పూన్ కాబట్టి ఒక ఫైవ్ టు సిక్స్ వేసుకున్నాను. మీరు పెద్ద స్పూన్లు అయితే ఒక మూడు వేసుకోండి, సరిపోతుంది. అండ్ ఇక్కడ ఇలాచీ పౌడర్ అండి. అసలు ఈ ఇలాచీ పౌడర్ వేసుకుంటే ఈ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగా వస్తుంది biryaniకి. సో స్కిప్ చేయకుండా వేసుకోండి, లేదంటే ఇలాచీ కచ్చాపచ్చా దంచైనా కూడా వేసుకోవచ్చు. అండ్ ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ స్కిప్ చేయకుండా వేసుకోండి, లేదంటే టేస్ట్ అనేది అది మనకి పర్ఫెక్ట్గా biryani టేస్ట్ రాదు. సో స్కిప్ చేయకుండా అది కూడా వేసుకోండి. అండ్ మంచిగా ఇలా వాటర్ బాయిల్ అయ్యాక మనం నానబెట్టి పెట్టి, నేను ఈ రైస్ని జస్ట్ ఒక థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకున్నానండి, అంతే. నానబెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసుకున్నాను.
ఇవి కరెక్ట్గా నేను వాడే చిన్న కప్తో three cups of basmati rice అండి. ఇది ఫోర్ టు ఫైవ్ సర్వ్స్కి వస్తుంది biryani, లైట్ ఈటర్స్కి అయితే. అండ్ ఈ ఇప్పుడు మనం ఎగ్ గ్రేవీ చేసాం కదా, ఆ కడాయిలో ఓన్లీ గ్రేవీ మాత్రమే ఉంచుకోండి. అంటే కంప్లీట్ గ్రేవీ కాదు, కొద్దిగా గ్రేవీ ఉంచేసుకొని ఆ ఎగ్స్ బయటికి తీసుకోండి. అండ్ ఇప్పుడు అదే లేయర్ మీద మనం ఉడికించుకున్న బాస్మతి రైస్ ఉంటాయి కదా, ఆల్మోస్ట్ మీరు biryani రైస్ని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికి ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక ఇలా పైన ఒక లేయర్లా వేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ గ్రేవీ ఉంటుంది కదా, అది దీనిపైన వేసుకుందాం. మంచిగా ఇలా ఒక లైట్ లేయర్ అనుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి, జస్ట్ ఒక లైట్ లేయర్ వేసుకున్నాక కొద్దిగా పుదీనా అండ్ కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోండి. అండ్ కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది బ్రౌన్ ఆనియన్స్ది. అండ్ ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ ఎగ్ గ్రేవీ ఉంటుంది కదా, అది ఇందులోకి యాడ్ చేసుకుందాం. సో అన్ని ఎగ్స్ ఇక్కడే యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, అసలు ఇలా చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. టేస్ట్ అయితే ఇంకా చాలా చాలా బాగా వచ్చిందండి అసలు. ఈ ఎగ్స్ అండ్ ఇంకేమైనా గ్రేవీ ఉంటే కూడా కంప్లీట్గా ఇందులో వేసేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. అండ్ ఇప్పుడు దీనిపై నుండి రిమైనింగ్ మన biryani రైస్ ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. మంచిగా ఎడ్జెస్కి చూసుకుంటూ కంప్లీట్గా రైస్ ఫిల్ చేయండి. Biryani చేయడం చాలామంది అదేదో పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, బట్ కంప్లీట్గా అసలు biryani ఎలా చేయాలో చూసే వాళ్ళకైనా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైనా biryani కన్నా ఈజీగా ఇంకేం ఉండదు. అంత ఈజీగా చేసేయచ్చు బిర్యానీని. అది చికెన్ బిర్యానీయే కానివ్వండి, మటన్ అయినా కానివ్వండి, అండ్ ఎగ్ అయినా కానివ్వండి. అండ్ ఈరోజు నేను egg biryani పోస్ట్ చేసుకున్నాను పోస్ట్ చేస్తున్నాను కదా, ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు ఏమేమి బిర్యానీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా మనం చేసి చూపించవచ్చు. అండ్ ఈ రిమైనింగ్ రైస్ కూడా మొత్తం వేసుకున్నాక పుదీనా కొత్తిమీర వేసుకోండి మంచిగా ఫుల్గా. అండ్ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోండి. ఇప్పుడు మీకు నచ్చితే కలర్ కూడా యాడ్ చేయొచ్చు, బట్ నేను ఇక్కడ కలర్ ఏం యాడ్ చేయట్లేదు.
చూసారుగా ఎంత బాగా కనిపిస్తుందో అసలు. అండ్ ఇక్కడ ఒక చిటికెడు సాఫ్రాన్ కుంకుమ పువ్వు ఉంటుంది కదా, నేను వాటర్లోనే నానబెట్టుకున్నాను ఒక ఇరవై నిమిషాలు. నేను కలర్ అయితే ఏం యాడ్ చేయలేదండి ఇందులో, మీరు చూడొచ్చు, ఓన్లీ సాఫ్రానే వాడుతున్నాను. దీనివల్ల ఇంకా ఫ్లేవర్ అసలు ఇంకా ఇంకా చెప్పొద్దు, అంత బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్. మనకి రెస్టారెంట్లో తిన్నదానికన్నా ఒక్క వన్ పర్సెంట్ కూడా తక్కువ టేస్ట్ అయితే ఉండదు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్ట్. సో పైనుండి ఈ స్పూన్తో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, ఇంకా పర్ఫెక్ట్, మన biryani కి తిరుగులేదు. ఇంకా ఇంతే, ఇంకా మూత పెట్టేసుకోవడమే. మీకు నచ్చితే silver foil or tissue papers ఏవైనా పెట్టేసుకోవచ్చు, బట్ అంత అవసరం అయితే అస్సలు లేదు. ఇలా మంచిగా టైట్గా క్లోజ్ అయ్యేలాగా ఉంటే సరిపోతుంది. ఏదైనా వెయిట్ని లైట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది అంతే. ఇంకా జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే దమ్ చేసుకోండి అంతే. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసి అప్పుడు biryani ని సర్వ్ చేసుకోండి. ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఇంతే అండి, చాలా చాలా సింపుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన శ్రీవాణీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.